అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారు. ఇక మరొక మూడు రోజుల్లో మనకు ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఎన్నికల ఫలితాల తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే యథావిధిగా పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ అవుతాయి. అలాగే ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధులను కూడా రెండో వారం నుంచి, ఈ నెల రెండో వారం నుంచి లేదా మూడో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు జమ కాకపోవడంతో తిరిగి మళ్ళీ కూడా రైతుల ఖాతాల్లోకి పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేసింది. ఇందులో భాగంగా ఈ పెండింగ్ డబ్బుల విడుదలలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే మనకు ఇంకా కొన్ని పథకాల డబ్బులు జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇన్పుట్ సబ్సిడీ అనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు ఎకరానికి పదివేల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తుంది. ఎట్టకేలకి డబ్బులకు సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈరోజు రేపు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఎల్లుండి నుంచి డబ్బులు జమ కావన్నమాట. ఇక మళ్ళీ కూడా మరొకసారి ఈ డబ్బులు అయితే ఎలక్షన్ రిజల్ట్ తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.